Hi friends, welcome back to my channel Blissful Blends Vlogs. Masala curry అనగానే పన్నీరు లేకపోతే వంకాయ గుర్తొస్తుంది కదా మనకి. సో అలా కాకుండా డిఫరెంట్గా ఇలా capsicum మసాలా కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. capsicum అంటే ఎప్పుడు మనం టమాటోతో చేసుకుంటూ ఉంటాం, అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. సో ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత capsicum ని నీట్గా కడుక్కున్న తర్వాత ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. లిడ్ పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ అన్ని సైడ్స్ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, అన్ని సైడ్స్ ఫ్రై అవ్వాలండి. అప్పుడే బాగా మగ్గితే మన మసాలా కర్రీలో వేసినప్పుడు బాగుంటుంది అనమాట. అన్ని సైడ్స్ అలా తిప్పుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఐదారు టమాటాలు ముక్కలుగా కట్ చేసుకున్నవి అండ్ రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మెత్తని పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి మనం దీన్ని. ఇప్పుడు మన capsicum చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఎంత బాగా ఫ్రై అయ్యాయో చూడండి. ఇలా మంచిగా అన్ని సైడ్స్ ఫ్రై అయిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకాస్త ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకొని అది కాస్త వేడైన తర్వాత సాజీరా, లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క అండ్ ఒక బాస్మతి ఆకు వేసుకోవాలండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న ఆ టమాటో పేస్ట్ని తీసుకొచ్చి దీంట్లో వేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు కూడా వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత మనకు రుచికి సరిపడా కారం అండ్ ఉప్పు వేసుకొని మళ్ళీ కొద్దిసేపు మగ్గనిద్దామండి. ఉప్పు కారం మన టమాటో పేస్ట్లో మగ్గిన తర్వాత గ్రేవీ కోసం సరిపడా వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ సరిపోతాయి. వాటర్ పోసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని అలాగే మగ్గియాలి. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న capsicum తీసుకొచ్చి దీంట్లో వేసుకొని ఒక seven to eight minutes low to medium ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలన్నమాట. అలాలో బాగా మగ్గిన తర్వాత కొబ్బరి అండ్ ధనియాల పౌడర్ వేసుకొని ఇంకో టూ త్రీ మినిట్స్ బాగా మగ్గివ్వాలండి. అప్పుడే మన మసాలాలన్నీ capsicum కి పట్టి మన గుత్తి మసాలా అనేది చాలా అంటే చాలా యమ్మీగా తయారవుతుంది. లాస్ట్లో కొత్తిమీర అండ్ కరివేపాకు వేసి ఒక వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే గుత్తి మసాలా రెడీ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా బాగుంటుందండి. అండ్ నా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.